పల్నాడు జిల్లా నరసరావుపేటలోని సాయి సాధన చిట్ ఫండ్స్, విజయలక్ష్మి టౌన్ షిప్ ఆర్థిక వివాదాలపై విచారణ జరిపేందుకు ప్రత్యేక పోలీస్ బృందాన్ని సిట్ను ప్రభుత్వం నియమించింది. బాపట్ల ఎస్పీ తుషార్ డూడి నేతృత్వంలో Repalle DSP Srinivasulu, Macherla rural CI Hafeez Basha, మరికొందరు అధికారులను టీమ్ సభ్యులుగా నియమించారు. ఆ సంస్థల భాగస్వామి పాలడుగు పుల్లారావు రూపాయలు 100 కోట్లకు పైగా ప్రజల నుంచి డబ్బులు తీసుకుని ఉడాయించారు. ప్రస్తుతం ఆయన గుంటూరు జైల్లో ఉన్నాడు. టౌన్ షిప్లో మరో భాగస్వామి గుండా సాంబశివరావు పరారీలో ఉన్నాడు. ఈ వ్యవహారాలపై సిట్ విచారణ జరపనున్నది.